Hello friends, welcome back to our channel. ఇది చెన్నై బస్ డిపోలో జరిగిన ఒక సంఘటన. అక్కడ మరీనా అనే యువతి వాష్రూమ్కి వెళ్ళగా అక్కడ జరిగిన భయంకరమైన అనుభవాన్ని నేను మీకు తెలియజేస్తున్నాం. మరీనా కాలేజీలో టీచర్గా వర్క్ చేస్తోంది. అదే ఊరిలో ఒక చిన్న కంపెనీలో పనిచేసుకుంటూ ఉండే రోహిత్ను ప్రేమిస్తుంది మరీనా. అతను కూడా ఆమెను ఇష్టపడడంతో ఇద్దరు పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నారు. అయితే వారి కులాలు వేరు కావడంతో వారి ఇంట్లో పెళ్లికి ఒప్పుకోలేదు. సో మరీనాకు వేరే పెళ్లి చేద్దామని నిర్ణయించుకున్నారు. దాంతో వారు ఏం చేయాలో అర్థం లేదు. వారు ఇంకా కొన్నాళ్ళు సంపాదించుకుని లైఫ్లో సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేసుకుందామని ముందుగానే నిర్ణయించుకున్నారు. కానీ తల్లిదండ్రులు వేరే పెళ్లి ఫిక్స్ చేస్తున్నందున వారు బయటకు వెళ్ళిపోక తప్పదు. అందుకే రోహిత్ తన స్నేహితుడు బెంగళూరులో మంచి జాబు ఉందని చెప్పడంతో ఇద్దరు అక్కడికే వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నారు. ఆ రాత్రికే మరీనా బట్టలు సర్దుకుని తన తల్లిదండ్రులకు తెలియకుండా రోహిత్ వద్దకు వచ్చేసింది. ఇక వారిద్దరూ బస్ స్టాప్కు వచ్చారు. అక్కడ మరిన్ని బస్సులో తినడానికి చిప్స్ అండ్ వాటర్ బాటిల్స్ తీసుకుంది. ఇక బస్సు ఎక్కుదాము అనేసరికి పక్కనే ఉన్న వాష్రూమ్ చూసి ఒక్క నిమిషం వాష్రూమ్కి వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళింది. ఆ లోపల వెళ్ళగానే పక్క నుండి దబ్ అనే సౌండ్ వినిపించింది. దాంతో అదురుగా పరుగున పక్కకు వెళ్ళి చూసింది. అది జెంట్స్ టాయిలెట్. లేడీస్ టాయిలెట్స్కు జెంట్స్ టాయిలెట్కు ఒక గోడ మాత్రమే అడ్డు. అందుకే సౌండ్ అంతలా వినిపించింది మ్యారీనాకు. ఆ జెంట్స్ లోపలికి వెళ్ళి చూడగా అక్కడ ఆమె వృద్ధుడు కళ్ళు తిరిగి పడిపోయాడు. వెంటనే అతను అతని వద్దకు వెళ్ళి రోహిత్ను గట్టిగా లోపలికి రమ్మని పిలిచింది. తను లోపలికి వెళ్ళి తాను లోపలికి వచ్చి ఇక్కడేం చేస్తున్నావు అని అడగ్గా జరిగిందంతా చెప్తుంది. అది విన్న రోహిత్, ఇదంతా మనకెందుకు, బస్సుకు లేట్ అయిపోతోంది, త్వరగా రా అని అన్నాడు. అది విన్న మరీనా, చీ నువ్వు ఇంత కఠినంగా ఉంటావా, ఓ వృద్ధ వ్యక్తి ఇలా అపస్మారక స్థితిలో ఉంటే అలా ఎలా వదిలేస్తావని గట్టిగా తిట్టి పక్కనే ఉన్న మరో అబ్బాయిని పిలిపించింది. ఆ అబ్బాయి ఏంటక్క అని వచ్చాడు. ఆ అబ్బాయిని సాయం పెట్టమని అతన్ని బయటకు తీసుకొచ్చి ముఖంపై నీళ్లు కొట్టి లేపింది. లేచిన అతను ఏమైంది తాత అని అడగ్గా, నేను సిటీలో పని ఉండి వెళ్ళి తిరిగి వచ్చాను, కానీ నాకు ఏమీ తినలేదు, అందుకే కళ్ళు తిరిగి పడిపోయాను తల్లి, నన్ను బయటకు తీసుకొచ్చింది నువ్వేనా అని నీకు ధన్యవాదాలు అని చెప్తాడు. అప్పుడు ఆమె ఒకరికొకరు సహాయం చేసుకోకపోతే మానవత్వమే లేనట్లు అంటూ అందులో ఏముంది అని ఆ తాతకి అక్క ఉన్న ఆటో ఎక్కించి ఆ తాతను పక్కనే ఉన్న ఆటో ఎక్కించి క్షేమంగా ఇంటికి వెళ్ళింది. ఇది చూసిన రోహిత్ తన ముందు అన్న మాటలకు మారినాను సారీ చెప్పి బస్ ఎక్కారు. అందులో ఉన్న కండక్టర్ మారినాతో మాట్లాడుతూ, ముందు బస్సు లేట్ అవుతుందని తిట్టుకున్నాం, కానీ మీరు చేసిన పనికి అభినందిస్తున్నామని బస్సులో అందరూ శభాష్ అన్నారు. అది ఫ్రెండ్స్, చూశారు కదా, ఒక మనిషికి మనిషి సహాయం చేసుకోకపోతే ఇంకెవరు చేస్తారు? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.